Are news తెలుగుకి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మిస్ యూనివర్స్ ఇండియా 2025 విజేత మాణికా విశ్వకర్మ. మిస్ యూనివర్స్ ఇండియా 2025 కిరీటాన్ని మాణికా విశ్వకర్మ సొంతం చేసుకున్నారు. జైపూర్ వేదికగా జరిగిన మిస్ యూనివర్స్ ఇండియా 2025 పోటీల్లో మాణికా విశ్వకర్మ గెలుపొందారు. రాజస్థాన్లోని శ్రీ గంగానగర్కు చెందిన మాణికా విశ్వకర్మ జాతీయ అవార్డు పొందిన కళాకారిణి. గతంలో మిస్ యూనివర్స్ రాజస్థాన్ 2024 టైటిల్ను గెలుచుకుంది. ఈ నవంబర్లో థాయిలాండ్లో జరిగే 74వ మిస్ యూనివర్స్ పోటీల్లో మాణికా విశ్వకర్మ భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తుంది.
The Miss Universe India 2025 is contestant number 21, Manika Vishwakarma.